Welcome to Agmarks. గోధుమల పంటలో వచ్చే వ్యాధులు, వాటి లక్షణాలు మరియు వ్యాధి నివారణ చర్యల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే ముందుగా బూడిద తెగులు వ్యాధి లక్షణాలు చూస్తే అధిక తేమ మరియు చల్లగా ఉన్న సమయంలో మొక్కలకు సోకుతుంది. ఆకు మరియు కాండం పైభాగంలో తెల్లటి ప్యాచెస్ రావటంతో బూడిద తెగుల్ని గుర్తించవచ్చు. ముందుగా కింది భాగంలో ఉన్న ఆకులకు తెగులు వ్యాపించి పువ్వులు మరియు తొడుగు భాగంలో తెల్లటి బూజు పెరుగుదల కనిపిస్తుంది. తెల్లటి బూజు క్రమంగా పెరిగి నల్లటి పుండుల్లాగా మారి ఆకులు ఎండిపోవటానికి కారణమవుతుంది. బూడిద తెగులు వలన ఆకులలో కిరణజన్య సంయోగక్రియ తగ్గుదల గమనించవచ్చు. దీనివలన మొక్క ఎదుగుదల, కంకి తీయటం, విత్తన నింపు దశపై ప్రభావం పడుతుంది. ఈ తెగులును నివారించుటకు విత్తన శుద్ధి చేసుకోవటం మరియు వ్యాధి నిరోధక రకాలు వాడుకుంటూ పంటను మార్చి ఇతర పంటలను వేసుకోవాలి. పంట వ్యర్థాలు పొలంలో నిండనివ్వకుండా చూసుకోవాలి. సరైన మోతాదుల్లో నత్రజని వేయటం మరియు వెట్టబుల్ సల్ఫర్ సున్నా పాయింట్ రెండు శాతం లేదా కార్బనైజ్డ్ జిమ్ ఐదు వందల గ్రాములు ఒక హెక్టార్ పొలంకి స్ప్రే చేయటం వల్ల ఈ వ్యాధిని నివారించుకోగలం. ఇక రెండవది వదులైన స్మట్. ఈ వ్యాధి అంతర్గతంగా విత్తనం ద్వారా వస్తుంది. కనుక వ్యాధి సోకిన విత్తనాలు పంట వేయటానికి ఉపయోగించకూడదు. పూత దశలో మొక్క యొక్క తలభాగం నల్లటి పొడితో కప్పబడి దుర్వాసన వస్తూ ఉంటుంది మరియు విత్తనాలు నల్లటి పొడితో నిండి ఉండి పంట దిగుబడి తగ్గేందుకు కారణమవుతుంది. ఈ వ్యాధి నివారణకు ఇన్సెక్ట్ అయిన పొలం నుండి విత్తనాలు సేకరించకుండా వ్యాధి నిరోధక రకాలు సాగు చేసుకోవాలి మరియు విటావాక్స్ లేదా కార్బనైజ్డ్ జిమ్ యాభై శాతం డబ్ల్యూపి రెండు పాయింట్ ఐదు నుంచి మూడు గ్రాములు ఒక కేజీ విత్తనాలకు ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవాలి. అలాగే తరచుగా పొలంలో వ్యాధి సోకిన మొక్కల్ని తీసివేస్తూ ఉండాలి. ఇక మూడవది నల్ల తుప్పు లేదా కాండం తుప్పు. ఈ వ్యాధి ఫంగస్ వల్ల వస్తుంది. ఆలస్యంగా వేసిన పంటలపై దీని ప్రభావం ఎక్కువగా ఉండి వేడి మరియు తేమతో కూడిన వాతావరణంలో మార్చి మొదటి వారంలో ఎక్కువగా కనిపిస్తుంది. వ్యాధి లక్షణాలు చూసినట్లయితే గోధుమ కాండంపై పొడవాటి ఎర్రటి నుంచి గోధుమ రంగులో ఉన్న మచ్చలు ఏర్పడి వ్యాధి ముదిరే కొద్దీ మొక్క యొక్క ఇతర భాగాలకు సోకుతుంది. దీని నివారణకు వ్యాధి నిరోధక రకాలను ఉపయోగించి పంటను సరైన సమయంలో సాగు చేసుకోవాలి మరియు విత్తడానికి ముందు విత్తన శుద్ధి చేసుకోవాలి. సరైన మోతాదులో నత్రజని వేసుకొని అవసరమైన సమయంలో తగినంత నీటిని ఇవ్వాలి. మెన్కోజెబ్ డెబ్బై ఐదు శాతం డబ్ల్యూపి ఎకరానికి నాలుగు వందల నుండి ఐదు వందల గ్రాముల చొప్పున నూట యాభై నుండి రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పంటకు పిచికారీ చేయాలి. ఇక నాలుగవది పసుపు తుప్పు వ్యాధి. ఇది తక్కువ ఉష్ణోగ్రత మరియు అధిక తేమ శాతం గల వాతావరణంలో సోకటానికి అనుకూలంగా ఉంటుంది. కనుక ఈ వ్యాధి జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లో సంభవిస్తుంది.
వ్యాధి లక్షణాలు చూసుకున్నట్లయితే పసుపు రంగు మచ్చలు లేదా చారలు ఆకుల పైభాగంలో కనిపించి వ్యాధి ముదిరే కొద్దీ ఆకులన్నీ పసుపు రంగులోకి మారుతాయి. ఉష్ణోగ్రత పెరిగే కొద్దీ పసుపు రంగు చారలు నల్లగా మారి వ్యాధి సోకిన మొక్కల ఎదుగుదల తగ్గిపోతుంది. మొక్కలకు అవసరమైన పోషకాలు లేకపోవటం లేదా నీరు నిలిచి ఉండటం వల్ల గోధుమ ఆకులు పసుపు రంగులోకి మారవచ్చు. కానీ పసుపు తుప్పు వ్యాధి సోకినప్పుడు గోధుమ ఆకులపై పసుపు రంగు పొడి ఏర్పడుతుంది. దీని కారణంగా ఆకులను తాకినప్పుడు చేతులు పసుపు రంగులోకి మారుతాయి. ఈ వ్యాధిని నివారించుకోవటానికి సరైన మోతాదులో నత్రజనిని వేసుకొని అవసరమైన దానికంటే ఎక్కువ నీరు పంటకు పెట్టకుండా ప్రాపికోనజోల్ రెండు పాయింట్ ఐదు ఈసీ ఎకరానికి రెండు వందల ఎంఎల్ చొప్పున నూట యాభై నుండి రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకుంటే పసుపు రంగు తుప్పుని నివారించుకోవచ్చు. ఇక ఐదవది బ్రౌన్ రస్ట్ లేదా లీఫ్ రస్ట్ వ్యాధి. ఇది పదిహేను నుంచి ఇరవై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలో రావటానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి డిసెంబర్ చివరి వారంలో పంట ఐదు లేదా ఆరు వారాల దశలో ఉన్నప్పుడు కనిపిస్తుంది. వ్యాధి ప్రారంభంలో చాలా చిన్న చెల్లాచెదురుగా ఉన్న గోధుమ లేదా నారింజ రంగు మచ్చలు ఆకుల పైభాగంలో ఏర్పడతాయి. మరియు వ్యాధి పెరిగే కొద్దీ ఈ మచ్చలు దట్టంగా మారి ఆకులపై ముదుర గోధుమ రంగులో వ్యాపిస్తాయి. వ్యాధి చివరి దశలో మచ్చలు నల్లగా మారి ఆకులు ఎండిపోయి ప్రభావిత మొక్కలలో గింజలు చిన్నవిగా ఉంటాయి. నివారణకు వ్యాధి నిరోధక రకాలను ఉపయోగించి పంటను సరైన సమయంలో సాగు చేసుకోవాలి. విత్తడానికి ముందు విత్తన శుద్ధి చేసుకుని అలాగే మెన్కోజెట్ డెబ్బై ఐదు శాతం డబ్ల్యూపి ఎకరానికి నాలుగు వందల నుండి ఐదు వందల గ్రాముల చొప్పున నూట యాభై నుండి రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పంటకు పిచికారీ చేయాలి. ఇక ఆఖరిది జెండా స్మట్. ఇది ఫంగస్ సోకిన విత్తనాల ద్వారా వచ్చే వ్యాధి. ఆకు బ్లేడ్ మరియు తొడుగు పైన బూడిద రంగు నుండి నలుపు రంగులో ఏర్పడి ఆకులు మెలితిప్పినట్లు ఉండి నల్లగా మారి ఎండిపోయి మొక్కలలో గింజలు అభివృద్ధి ఉండదు. ఫంగస్ యొక్క బీజాంశాలు గడ్డి మరియు ధాన్యం ద్వారా ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వ్యాపిస్తాయి. నివారణకు వ్యాధి నిరోధక రకాలను ఉపయోగించి పంటను సరైన సమయంలో సాగు చేసుకోవాలి. విత్తడానికి ముందు థైరామ్ డెబ్బై ఐదు శాతం డబ్ల్యూపి రెండు నుంచి రెండు పాయింట్ ఐదు గ్రాములు ఒక కేజీ విత్తనంకు ఉపయోగించి లేదా కార్బాక్సిన్ ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం రెండు పాయింట్ ఐదు నుంచి మూడు గ్రాములు ఒక కేజీ విత్తనంకు ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవాలి. ఇక ముఖ్యమైన అంశాలు చూసినట్లయితే బూడిద తెగులు అధిక తేమ మరియు చల్లగా ఉన్న సమయంలో మొక్కలకు సోకి ఆకు మరియు కాండం పైభాగంలో తెల్లటి ప్యాచెస్ రావటంతో బూడిద తెగుల్ని గుర్తించవచ్చు. ఈ తెగులు పువ్వులు మరియు తొడుగు భాగంలో వ్యాపించి తెల్లటి బూజు క్రమంగా పెరిగి నల్లటి పుండులాగా మారి ఆకులు ఎండిపోవటానికి కారణమవుతుంది.
బూడిద తెగులు నివారణకు సరైన మోతాదుల్లో నత్రజని వేయటం మరియు వెట్టబుల్ సల్ఫర్ సున్నా పాయింట్ రెండు శాతం లేదా కార్బండైజిమ్ ఐదు వందల గ్రాములు ఒక హెక్టార్ పొలంకి స్ప్రే చేయటం ద్వారా నివారించుకోవచ్చు. వదులైన స్మట్ ఈ వ్యాధి అంతర్గతంగా విత్తనం ద్వారా వ్యాపిస్తుంది కనుక వ్యాధి సోకిన విత్తనాలు పంట వేయటానికి ఉపయోగించకూడదు. పూత దశలో మొక్క యొక్క తలభాగం నల్లటి పొడితో కప్పబడి దుర్వాసన వస్తూ ఉంటుంది. విత్తనాలు కూడా నల్లటి పొడితో నిండి ఉండి పంట దిగుబడి తగ్గేందుకు కారణమవుతుంది. వదులైన స్మట్ నివారణ చర్యలు విటావాక్స్ లేదా కార్బండైజమ్ యాభై శాతం డబ్ల్యూపి రెండు పాయింట్ ఐదు నుండి మూడు గ్రాములు ఒక కేజీ విత్తనాలకు ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవాలి. నల్ల తుప్పు లేదా కాండం తుప్పు ఈ వ్యాధి ఫంగస్ వల్ల వస్తుంది. వాతావరణంలో వేడి ఎక్కువగా ఉన్నప్పుడు మార్చి మొదటి వారంలో కనిపిస్తుంది. గోధుమ కాండంపై పొడవాటి ఎర్రటి నుంచి గోధుమ రంగులో ఉన్న మచ్చలు ఏర్పడి వ్యాధి ముదిరే కొద్దీ మొక్క యొక్క ఇతర భాగాలకు సంక్రమిస్తాయి. దీని నివారణకు మెన్కోజెట్ డెబ్బై ఐదు శాతం డబ్ల్యూపి ఎకరానికి నాలుగు వందల నుండి ఐదు వందల గ్రాముల చొప్పున నూట యాభై నుండి రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పంటకు పిచికారీ చేయాలి. బ్రౌన్ రస్ట్ లేదా లీఫ్ రస్ట్ వ్యాధి పదిహేను నుండి ఇరవై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలో ఫంగస్ వల్ల వస్తుంది. ఇది చిన్న చిన్న చెల్లాచెదురుగా ఉన్న గోధుమ లేదా నారింజ రంగు మచ్చలు ఆకుల పైభాగంలో ఏర్పడతాయి. బ్రౌన్ రస్ట్ వ్యాధి నివారణకు మెన్కోజెట్ డెబ్బై ఐదు శాతం డబ్ల్యూపి ఎకరానికి నాలుగు వందల నుండి ఐదు వందల గ్రాముల చొప్పున నూట యాభై నుండి రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పంటకు పిచికారీ చేయాలి. జెండా స్మట్ ఇది ఫంగస్ సోకిన విత్తనాల ద్వారా వస్తుంది. ఆకులు మెలితిప్పినట్లు ఉండి నల్లగా మారి ఎండిపోయి వ్యాధి సోకిన మొక్కల గింజలు అభివృద్ధి చెందవు. జెండా స్మట్ వ్యాధి నివారణకు విత్తడానికి ముందు థైరామ్ డెబ్బై ఐదు శాతం డబ్ల్యూపి రెండు నుండి రెండు పాయింట్ ఐదు గ్రాములు ఒక కేజీ విత్తనంకు ఉపయోగించి లేదా కార్బాక్సిన్ ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం రెండు పాయింట్ ఐదు నుంచి మూడు గ్రాములు ఒక కేజీ విత్తనంకు ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవాలి.